దదామి బుద్ధియోగం తం येన మాముపయాంతి తే. తేషాం సతతయుక్తానాం భజతాం ప్రీతిపూర్వకం. మరి తేషాం సతతయుక్తానాం భజతాం ప్రీతిపూర్వకం. దీని అర్థం ఏంటంటే, ఏదైనా పని చేయాలనుకున్నాం అనుకోండి, ఇందాకే చెప్పాను, గోపికలు ఎప్పుడూ కూడా నిరంతరం, సతతం, నిరంతరం, ఒక్క క్షణం కూడా, నిజంగా ఒక్క క్షణం కూడా అంత 16 ఏళ్ళు, 10 ఏళ్ళు, 12 ఏళ్ళు, 3 ఏళ్ళు, 4 ఏళ్ళు, 20 ఏళ్ళు, 70 ఏళ్ళు నా గోపికలు కూడా అందరిది ఒకటే బాణం, ఒకటే త్రోవ. ఏమిటి? అహం కృష్ణ, అహం కృష్ణ. కూర్చుంటే అహం కృష్ణ, వంట చేస్తే అహం కృష్ణ, నిద్రపోతే అహం కృష్ణ. మరి ఇందాకే అన్నాం కదా, తినక తినకేం తీయగా నుండి అనేటట్టు, మరి నిరంతరము కూడా నేనే కృష్ణుడు, నేనే కృష్ణుడు అని గోపికలు అనేటప్పుడు కృష్ణుడు అయిపోయారు వాళ్ళంతా కూడా. గోపికలు వేరు కాదు, కృష్ణుడు వేరు కాదు. ఇక్కడ పరమాత్మ ఏమంటున్నారంటే, మనము బాహ్యమైనటువంటి ప్రపంచంలో ఉన్నటువంటి సమస్యలు ఎదుర్కోవాలి అంటే సతతం. ఒకసారి ఏదో మరి మానవుల్లో కూడా మూడు రకాలైన భక్తులు ఉంటారు. ఒక రకమైన భక్తులు ఏం చేస్తారు అంటే, నిరంతరము కూడా భగవంతుడు అనేవాడు ఉన్నాడని కానీ, ఆయన తాలూకా విభూతులే ఈ ప్రపంచమంతా అని కానీ, ఆయన చైతన్యంతో ఇదంతా నడుస్తుందని కానీ ఏమాత్రం వాళ్ళకి ఆలోచన ఉండదు. తిన్నామా, నిద్రపోయామా, పడుకున్నామా, ఆక్రమించుకున్నామా, లేదా లాక్కున్నామా, పీక్కున్నామా, ఇదే పనిలో ఉంటారు. వాడికి భగవంతుడితో పని లేదు. ఇదో కేటగిరీ. రెండో కేటగిరీ ఏంటంటే, కాస్త తెలుసుకుని నచ్చినప్పుడంతా దేవాలయాలకు వెళ్ళి భగవంతుని ప్రార్థన చేసి ప్రదక్షిణ చేసేసి యాగాలు యజ్ఞాలు ఇవన్నీ చేసుకుంటారు. వీళ్ళకి గుర్తొస్తే భగవాన్ని ప్రార్థిస్తారు. కష్టాలు వచ్చాయనుకోండి, కుమార్తె హాస్పిటల్లో జాయిన్ అయ్యింది అనుకోండి, స్వామి పరమాత్మ నీవే కర్మ, నీవే చూసుకో, మరి ఇది రోజంతా ఉండాలంటాడు ఆయన. హాస్పిటల్లో కష్టం వచ్చేటప్పుడు కాదు, అహర్నిమిషం అహం కృష్ణ అని గోపికల్లాగా ప్రతి నిమిషం కూడా ఉండాలి. వీళ్ళు ఏం చేస్తారు, ఆనందం వస్తే మరి కనిపించరు. ఆనందం లేక దుఃఖం ప్రారంభించింది అనుకోండి, గురుదేవా ఎలా దాటిస్తావయ్యా, గురుదేవ నిరంతరం నీతోనే ఉన్నాడు. కష్టం వచ్చినా గురుదేవుడు ఉన్నాడు, సుఖం వచ్చినా గురుదేవుడు ఉన్నాడు, ఎప్పుడు నిన్ను కాపాడుతున్నాడు. ఆ విషయం నువ్వు తెలుసుకోలేకపోతున్నావు. కష్టం వచ్చినప్పుడే గురుదేవుడు పిలుస్తున్నావు, కష్టం వచ్చినప్పుడే భగవంతుడు పిలుస్తున్నావు. కాబట్టి దాన్ని జయించాలి అంటే పరమాత్మ ఇక్కడ అంటాడు, సతతం అంటే నిరంతరం, ఎప్పుడు కూడా ఏ సమయంలో కూడా భగవంతునికి ప్రార్థన చేయటానికి ఎటువంటి నియమాలు లేవు.
మాతలకి విశ్రాంతి దినాలు కూడా లేవు. ఏ సమయాన్నైనా పరమాత్మకి ధ్యానం చేయాలి. ఆ పరమాత్మ చైతన్యం హృదయంలో నిరంతరం సోహం సోహం అంటూ ఉంటే, మరి ఆయన ఎప్పుడైనా నియమాలు పాటించాడా? ఒకసారి నేను కాఫీ తాగుతున్నాను, లండన్ వెళ్ళి తిరిగి వస్తానంటే మనం ఏమవుతాం? మనం కూడా. కాబట్టి ఆయనకి లేని నియమాలు మనకెందుకు చెప్పండి? ఈ శరీరాన్ని మనల్ని రక్షిస్తూ ఉన్నాడు కాబట్టి ప్రతి సెకండ్, ప్రతి నిమిషం ఏ బాధలో ఉన్నా సరే సతతం ఆయన కూర్చి ఆయన కోసం మననం చేయడం, ప్రార్థన చేయటం, భజన చేయడం, ఆయన నామాన్ని ముద్రించడం, ఇవి చాలు ఆయన మీరు అన్నటువంటి సమస్యను దాటడానికి. ఒకసారి ప్రార్థన చేసి కష్టం వస్తే వచ్చిందండి ఇది చేసేస్తామండి కాదు. అసలు హోమాలు ఎందుకు చేయించుకుంటారు తెలుసా మీకు? ఈ ప్రకృతి ఏ విధంగా ఉందో ఈ ప్రకృతిలో కూడా 33 కోట్ల దేవతలు ఉన్నాయి. వాళ్ళు కూడా మనకి సకల చరాచర సంపత్తి అన్ని ఇస్తున్నారు. సకాలంలో వర్షాలు ఇస్తున్నారు, సకాలంలో పంటలు పండిస్తున్నారు, సకాలంలో కాకరకాయలు కాయిస్తున్నారు, పళ్ళు కాయిస్తున్నారు, అన్నీ చేస్తున్నారు. ఎటువంటి లాభాపేక్ష వాళ్ళకి లేదు, వాళ్ళు దేవతలు కాదు. మనం భక్తిపూర్వకంగా మీ వల్లనే కదా చక్కటి ఆహారం తింటున్నాం, మీ వల్లనే కదా ఆరోగ్యంగా ఉన్నాం, మీ వల్లనే కదా జీవిస్తున్నాం అని చెప్పి ఆనందంగా ఆయనకు ఒక ఫలమో కాయమో నెయ్యో పండో కాయో ఇచ్చామనుకోండి, తీసుకుంటారా లేదా? వారు ఇచ్చిన వారికి ఇవ్వడానికి మనకి ఏం కష్టం? అది మనం ఇవ్వం. దేవతలు అదే హోమం ద్వారా ఈ విధంగా చేయలేకపోయినా కనీసం హోమం ద్వారానైనా అనేక పరమాత్మని యొక్క వేద మంత్రాలతో వారికి మనం సంతోషంగా ఆ వస్తువుల్ని దానిలో వేసి ఆర్ఘ్యంతో ఆ నెయ్యితో సమర్పిస్తే వాళ్ళు స్వీకరిస్తారు, మన గోడును వింటారు. వీడు సన్మార్గంలో నడుస్తున్నాడు, సత్యమార్గంలో నడుస్తున్నాడు, ఈ జీవుడు ఇబ్బంది పడకూడదని వాడికి వస్తుంది. దానికోసమే ఈ క్రతువులు, యజ్ఞాలు, హోమాలు అన్నీ జరుగుతాయి. తెలియని పనులు ఏవో మాట్లాడినా సరే భారతీయ సనాతన ధర్మంలో ఇవన్నీ ఉన్నాయి. కనుక నిరంతరము కూడా పరమాత్మని ధ్యానములో ఉన్న వారికి ఏ కష్టాలు ఎందుకు ఉండవు అంటే పరమాత్మ అనేవాడు వేరుగా లేడు, తానే ఉన్నాడు కాబట్టి, ఉన్నవాడు తానే కాబట్టి ఆనంద దుఃఖం ఎలా వస్తుంది చెప్పండి? ఎవరికి చావు లేదు చెప్పండి, ఎవరికి మరణం లేదు చెప్పండి? జ్ఞానికి మరణం లేదు, జనన మరణాలు రెండూ లేవు ఆయన. ఆ తత్వాన్ని తెలుసుకోవాలి అంటే నిరంతరము భక్తి మార్గంలో కర్మ, జ్ఞానం ఉంటేనే కర్మ చేయగలం. కర్మ తర్వాత భక్తి, భక్తి తర్వాత జ్ఞానం కాదు. జ్ఞానం ఉంటేనే ఎటువంటి కర్మ చేయాలో మనకు ఆలోచన వస్తుంది. జ్ఞానం లేకపోతే కర్మ ఎలా చేస్తాం? ఇప్పుడు మీకు అర్థమైందా మీ సమస్య? మీరు నిరంతరం 24 గంటలు అదే పనిలో ఉన్నారా చెప్పండి?
అందుకే ఎక్కువ ఆలోచిస్తున్నాను.
సాధువు అన్నీ విడిచిపెట్టుకొని అరణ్యంలో వెళ్తున్నాడు. ఏమని వెళ్తున్నాడు? పులి తింటుంది, సింహం తింటుంది అని ఏమైనా ఉందా? ఎక్కడ చెట్టు ఉంటే అక్కడ నిద్రపోతున్నాడు. ఉంటే ఉన్నది, ఉడితే ఉంది. ఈ ఉన్నది లేనిది అంతా ఇదే, నేను ప్రత్యేకంగా ఎక్కడున్నా అంటాడు. అక్కడికి కాల సర్పాలకు వచ్చే పగలేచి ఎండ తగలకుండా కాపాడి తిరిగి వెళ్ళిపోయి బ్రహ్మం గారికి వచ్చాయా లేదా? ఆ తత్వానికి వచ్చాడా లేదా? గీత గీస్తే ఆ గీతలోనే ఆవులు ఎందుకున్నాయి? మేత కూడా అక్కడే ఉంది కదా, పులొచ్చి గీత దాటలేదు కదా. ఆ శక్తి అనేది మనం చేసినటువంటి సంకల్పం సత్య సంకల్పం అయితే విశ్వంలో ఉన్నటువంటి అన్ని పాజిటివ్ ఎనర్జీ అంటారు, చైతన్యం అంతా మన చుట్టే ఉంటుంది. మన సంకల్పం మంచిది కాకపోతే దాన్ని ఎవరు ఏం చేయలేరు. ఎంత పెద్ద గురువులైనా, ఎంతమంది బ్రహ్మర్షులైనా, సాధువులైనా, లేకపోతే ఎవరో అయినా కానీ మనం ధర్మబద్ధమైనటువంటి కోరిక కోరుకుంటే అది వెంటనే సఫలం అవుతుంది. అధర్మబద్ధమైన కోరిక కోరుకుంటే దానికి తాంత్రిక మాంత్రిక పూజలు చేసుకుని సంపాదించిన దానిలో సుఖం లేదు, సారాంశం లేదు, పరమార్థం లేదు. చేదు కాకరకాయ కాకరకాయ అయితే ఇందులో ఒక మాట అన్నాడు పరమాత్మ. భగవంతుని కోసం అంటే పరమాత్మ అర్జునుడు అంటున్నాడు, అయ్యా కృష్ణ పరమాత్మ, నీ గురించి తెలుసుకున్నటువంటి వ్యక్తి, ఇందాక మనం చెప్పాం కదా కృష్ణో జానాతి వై సమ్యక్ అని, అదే మనకి విభూతి యోగంలో ఇక్కడ కూడా అంటున్నాడు, స్వయమేవాత్మనాత్మానం వేతత్వం పురుషోత్తమ భూత భావన భూతేశ దేవదేవ జగత్పతే. ఓ దేవాది దేవ, ఓ లోకరక్షక, ఓ పరమాత్మ, నీ గురించి తెలుసుకున్నటువంటి వ్యక్తి ఒక్కడే ఉన్నాడయ్యా, అది నీవే తప్ప అన్యమెవరు నీ తత్వాన్ని తెలుసుకోలేరు. కించిత్ తెలుసుకున్న వాళ్ళు మోక్షం పొందేస్తారు. చూడండి, మరి అటువంటి తత్వాన్ని తెలుసుకున్న పరమాత్మ యొక్క తత్వం తెలుసుకోవడం ఎవరికీ సాధ్యం కాలేదు. విశ్వామిత్రుడు అంత తపస్సు చేశాడు. అహంకారం పోయినంత వరకు పరమాత్మ ఆయనకి పరీక్షలు పెట్టుకునే వచ్చాడు. మనోడు ఎక్కడో ఏ కోచైనా చిన్న అహంకారం ఉంటే అది పోయిన వరకు టెస్ట్లు ఏంటి, అవి పోవాలని ఆయన ప్రయత్నం చేస్తుంటాడు. శరణాగత ప్రాప్తి ఉండాలి. నేను మనసు ఆర్ద్రతతో వ్యాకులతో నీ తాలూకు శిష్యుడినయ్యా, నీ తప్ప నాకెవరు లేరయ్యా, అన్యమెవరు లేరని అర్జునుడు ప్రార్థించినాడు. ఆయనకి భగవద్గీత వినిపించాడు పరమాత్ముడు. నీవు తప్ప ఎవరు లేరయ్యా అంటే ఆ పరమాత్మ వినిపించి మనందరికి భగవద్గీత వచ్చింది. అదే పరీక్షిత్ మహారాజు కూడా మరి నాకు ఉన్నది 7 రోజులే అని వ్యాకులత ఆదరతో పిలిస్తే దానిలో జ్ఞానాన్ని సంపాదించాడు 7 రోజుల్లో. ఎవరు చెప్పారు? శుకమహర్షి. మన చేతికి భాగవతం వచ్చింది. రామచంద్రుడు పిలిపిస్తే యోగ వాసిష్టం వచ్చింది. దేనికోసం? లోక కళ్యాణ నిమిత్తం, సత్యం కోసం, ధర్మం కోసం, నీతి కోసం విలపిస్తే అది ఆనందంగా ఉంటుంది. కానీ అనిత్యమైనటువంటి భోగాల కోసం ఏడటం, అనిత్యమైన భోగాల కోసం తాపత్రయపడటం, మీ కర్మలో ఏమున్నాయో అవి వస్తాయి, ప్రత్యేకంగా అడగక్కర్లేదు. అందులో ఇది చేస్తే అది వస్తుంది, అది చేస్తే ఇది వస్తుంది అని వాళ్ళకి అసలు నమ్మకం. భగవంతుడు ఒక్కడే, ఎవరు ప్రార్థించినా వింటాడు, ఏ రూపంలో కొలిచినా వింటాడు. అమ్మ రూపంలో కొలవండి, విఘ్నేశ్వర రూపంలో కొలండి, అన్ని రూపాలు ఆయనవే. కానీ మీరు ఎలాంటి చేస్తే, ఆ పూజలు చేస్తే, ఈ పూజలు చేస్తే, అక్కడ చేస్తే, లేకపోతే అష్టాదశ శక్తిపీఠాలు చేస్తే మీకు అది వస్తుంది అంటే మనకు వచ్చింది ఏం లేదు, వాడికి వస్తుంది సంపద. చాలా చక్కగా వాడు సంపద తీసుకుంటాడు. రోడ్డు మీద ఉన్నవాడు ఇప్పుడు 10 అంతస్తుల్లోకి వెళ్తాడు, వాడు బాగుంటాడు. కాబట్టి పరమాత్మ అనేవాడు ఒక్కడే. ఆ పరమాత్మని ఎవరు కూడా భక్తి శ్రద్ధలతో కొలిస్తే, పూజిస్తే వారికి ఆదుకుంటాడే తప్ప ఒకరి తరపున ఒకరు వకాల్తా తీసుకోవాల్సిన అవసరం లేదు. ఒకవేళ అవి ఎవరైనా చెప్పినట్టయితే మనం తింటే ఆ చెప్పేవాడు ఆకలి తీరుతుందా లేదా అడగండి. మనం మందు వేసుకుంటే వాడికి జ్వరం తగ్గుతుందా లేదా అడగండి. ఎవడి జ్వరానికి వాడే మాత్రం వేసుకోవాలి, ఎవడి ఆకలికి వాడే భోజనం చేయాలి, అంతే తప్ప వేద బ్రాహ్మణులు కూడా వాళ్ళ విద్వత్తో వేద మంత్రాలతో హోమ కార్యక్రమాలు చేస్తున్నారంటే లోక కళ్యాణం కోసం. మనం ఈరోజు మన గృహంలో ఒక హోమ కార్యక్రమం మరి ఋత్వికులతో చేయిస్తున్నాము అంటే దీనిలో ఏముంటుంది? సకల చరాచర కోటి ప్రాణులన్నీ కూడా క్షేమంగా ఉండాలి, లోకం సుభిష్టంగా ఉండాలి. లోకం సుభిష్టంగా ఉంటే లోకంలో మనం కూడా ఉన్నాం, సుభిష్టంగా ఉంటాం, సుభిక్షంగా ఉంటాం, అంతే కదా. నా కొరకే యజ్ఞం చేయండి, హోమం చేయండి ప్రపంచంలో ఎవరు చేయరు. వర్షాలు పడాలంటే వర్షం వాడికి ఒక్కడికే కావాలా, వాడి ఇంటి మీద పడాలా? వర్షం పడితే ఎవరు పడుతుంది? అంతటా పడుతుంది. కాబట్టి లోక కళ్యాణ నిమిత్తం దేవతల్ని ఆరాధించాలి, లోక కళ్యాణ నిమిత్తం భగవంతుని ప్రార్థన చేయాలి. అయ్యా మరి ఏమంటున్నాం? సర్వే జనా సుఖినో భవంతు అని కోరుకుంటున్నామా లేదా? ఈ సర్వే జనా సుఖినో భవంతు ఒక సనాతన ధర్మం నుండి వచ్చిన హైందవులు తప్ప విశ్వంలో ఇంకొక మతం వాడు కోరుకోరు. మనం కోరుకుంటాం విశ్వంలో అన్ని మతాల వారు, అన్ని ధర్మాల వారు సుభిక్షంగా ఉండాలి. అందుకే భగవద్గీతకు మించిన గ్రంథం లేదని ఆనాడు రామానుజాచార్యులు కూడా దీన్ని శంకరాచార్యులు చెప్పారు. తర్వాత రామానుజాచార్యులు కూడా దాన్ని ప్రశంసించారు, మధ్వాచార్యులు కూడా కొనియాడారు, శివకంఠాచార్యులు కూడా దీనికి మించింది ఇంకొకటి లేదు అన్నారు, స్వామి వివేకానంద సహా ఎంతో మంది. కాబట్టి అలాంటి ఉత్కృష్ట గ్రంథాన్ని మనం ముందుకు తీసుకొని మనం వెళ్ళాలి. అయితే ఇక్కడ ఇంకొక చిన్న విషయం ఏముంది అంటే, ఈ సమస్త చరాచర కోటికి విభూతి యోగంలో ఉన్నటువంటి ప్రధానమైనటువంటి అంశం, మరి శ్లోకాలు చెప్పక్కర్లేదు డైరెక్ట్గా. జీవుల యొక్క బీజం ఏదైతే ఉందో అది నేను అన్నాడు. ఒక మాట చాలు, దానికి ఏం లేదు, మనం రెండో వినక్కర్లేదు. అంటే మనం ఎవరు? పరమాత్మ యొక్క, మనం అంటాం కదా, మేము ఫలానా తాలూకా ఇంటి పేరు కలవాలము, ఫలానా తాలూకా గోత్రం కలవాలము. ఈ అన్ని గోత్రాలు కూడా ఆయనవే, ఆ అన్ని ఇంటి పేర్లు కూడా ఆయనే. మాయలో పడి మా ఇంటి పేరు ఇదండి బయటికి చెప్పుకున్న భావపూర్వకంగాను, భావంలో మాత్రం ఏముండాలి? భగవంతుని యొక్క బిడ్డలం అనేటువంటి వాసన మనలో ఉండాలి. బయటికి మరి బాహ్యంగా కర్మ ఆచరించాలిగా, సంసారంలో చాలా చాలా ఉంటాయిగా, అవన్నీ చెప్పుకున్నా లోన ఈరోజు ఈ కారు ఎవరిదండి అని అడిగారు అనుకోండి, ఈ కారు మాదేనండి, మేమే కొన్నామండి 30 లక్షలకి అని చెప్పాలి. లోన్ ఏమనుకోవాలి? ఈ కారు పరమాత్మ నా కర్మానుసారంగా నాకు ప్రాప్తిగా ఉంది, ఆయన లభించింది, త్యాగపూర్వకంగా వాడుకుంటాను, త్యాగపూర్వకంగా విడిచిపెట్టి వెళ్తాను అని భావన ఉండాలి. ఈ కారు ఎవరిదంటే పరమాత్మ ఇచ్చాడంటే ఆడు ఏమనుకుంటాడు, ఏడో కొట్టుకొచ్చినట్టు, అవునా కదా? కాబట్టి కర్మ చేసిన భావనలో రెండు తేడాలు ఉంటాయి. కాబట్టి మనసు నిర్మలంగా ఉండేటువంటి ప్రయత్నం మనం ఎప్పుడూ కూడా చేసుకుంటూ ముందుకు వెళ్ళాలి. ఆ విధంగా చూసుకుంటే మరి భక్తి యోగంలో మీకు రాజవిద్య రాజగుహ్యోగంలో పక్కన విభూతి యోగంలో ముందులో కూడా ఒక మీకు 22వ శ్లోకం ఏమన్నారమ్మా? అనన్య తేషాం నిత్యాభియుక్తానాం యోగక్షేమం వహామ్యహం. అంటే ఈ సకల చరాచర కోటి అంతా ఆయన విభూతి అయ్యేటప్పుడు ఆ విభూతి అయినటువంటి వారికి ఏది కావాలో ఏది వద్దో వారికి తెలియదా? ఒక తల్లికి తన బిడ్డలకు ఏం కావాలో తెలుసా తెలియదా? వాడు చెప్పాలా? బిడ్డలు చెప్పక్కర్లేదు. మరి పరమాత్మకు తెలియదా ఎవరికి ఏం కావాలని? మళ్ళీ ప్రత్యేకంగా దేవాలయం దగ్గరికి వెళ్ళి కొబ్బరికాయ కొట్టేసి కోరుకోవడం ఏంటి? యథార్థంగా ఆలోచించండి. కొబ్బరికాయ కొట్టి కోరినంత మాత్రాన ఆయన ఇస్తారా? ధర్మబద్ధమైనప్పటికీ కూడా నీ తాలూకు ప్రారంభ కర్మలో నీకు ఏదైతే ఉందో అది తప్పకుండా వస్తుంది. ఇప్పుడు చిన్నప్పటి నుండి ఏ తప్పు చేయలేదు, ఎటువంటి చెడు అలవాట్లు లేవు, ఇప్పుడు తాగుడు లేదు, స్మోకింగ్ లేదు, క్యాన్సర్ వస్తుందిగా. మొన్ననే ఒక అబ్బాయికి విన్నాను, 25 ఏళ్ళ కుర్రోడికి క్యాన్సర్ వచ్చింది, ఆయనకి ఎప్పటికీ చెడు అలవాట్లు ఏమిటి? ప్రారంభం. ఇంక కొంతమంది 70 ఏళ్ళ వరకు అన్నీ ఉంటాయి, ఏమి రాదుగా.
కాబట్టి ప్రారబ్ధ కర్మ అనుసారంగా మనకి ఏమైతే లభిస్తాయో దాన్ని త్యాగపూర్వకంగా మనం దాన్ని తీసుకుంటూ ముందుకు వెళ్ళాలి. అవునా కాదా? కాబట్టి భగవంతుని యొక్క మనకి విభూతి యోగం ఏమని చెప్తుందంటే, అయ్యా ఈ చరాచర విశ్వంలో ఉన్నటువంటి సమస్త జీవకోటి కూడా నా యొక్క ఐశ్వర్యమే. అందులో కొన్ని కొన్ని నా యొక్క ప్రత్యేకమైనటువంటి గుణాలు ఐశ్వర్యంతో ఉంటున్నాయి. ఎందుకు ఉంటున్నాయి అంటే వారు ఆచరించినటువంటి కర్మలు విశేషంగా ఉంటాయి. చక్కగా పాడుతారు, చక్కగా ధ్యానం చేస్తారు, చక్కగా ఉపన్యాసం చెప్తారు, చక్కగా వంటలు చేస్తారు, చక్కగా 10 మందికి వండి పెడతారు. ఇవన్నీ కూడా భగవంతుని యొక్క ప్రత్యేకమైనటువంటి లక్షణాలు మనలో ఉంటాయి. అందు కారణంగా ఎవరిని కూడా నిందించకూడదు. నిందించొచ్చా? నిందించొచ్చా? చెప్పమ్మా షణ్ముఖమ్మ. మరి కోపగించుకొచ్చా? మరి బిడ్డల్ని కోపగించకపోతే మాట వినరు కదండి, ఎంత పరమాత్మ బాగుంటే అని మనకి అనుమానం రావచ్చు. నిజమా కాదు? ఒక ఆయన ఆ త్రోవలో నడవడానికి అందరూ భయపడుతున్నారు. నారద మహర్షి వచ్చారు. ఏమండి ఆ త్రోవలో మీరు అందరూ నడవట్లేదు గ్రామస్తులు అంటే, పెద్ద సర్పం అండి, వెళ్తుంటే మీదకి వచ్చేస్తుంది, అది కాటేస్తే ఇంకా మేము బ్రతుకుతామా, అందుకే భయకంపితులై ఎంత రాత్రి అయినా సరే చుట్టూ తిరిగి 10 కిలోమీటర్లు తిరిగి వస్తున్నాం కానీ త్రోవలో వెళ్ళలేదు. నారదుల వారు వెళ్ళారంట. బుస్సు అని వచ్చిందంట. సరే కానీ బుస్సుమంటున్నావు, నాకు అన్నీ తెలుసు, కానీ ఎంతమందికి ఇబ్బందులు పెట్టి నువ్వేం సాధిస్తావు? నీ కర్మానుసారంగా నువ్వు సర్పంగా వచ్చావు, వారి కర్మానుసారంగా మానవులుగా వచ్చారు, అందరిలో ఉన్న చైతన్యం ఒకటే కదా అని నా ఆత్మజ్ఞానం అని చెప్పి మరి ఏం చేయమంటారు మహర్షి వారు అంటే, వచ్చేవారిని ఎవరి మీదకు వెళ్ళకు, కామ్గా ఉండు, ఎవరికి మీదకు పెట్టి కరవకు పొడవద్దు, ఇద్దరినో ముగ్గురినో పొడిచావు, వాళ్ళు పోయారు, కానీ పనులు చేయకు, అలా ఉందాం. సరే మహర్షి వారు మీరు చెప్పారు కదా అని ఇక ప్రతి ఒక్కడు ఆ త్రోవని నడిచి అది పడుకోయింటూ రాళ్ళు ఇచ్చి కొట్టడం ప్రారంభించారు. ఒంటి నిండా గాయాలే, కానీ అది అలాగే భరిస్తుంది మహర్షుల వారికి ఇచ్చిన మాట ప్రకారం. కొన్నాళ్ళకు మళ్ళీ నారదుల వారు వచ్చారట, లెగలేని స్థితిలో ఉంది.
ఏమ్మా ఎలా ఉన్నావంటే, మీరే చెప్పారు కదా ఎవరికి ఏమనొద్దని. నేను ఎవరికి ఏమనొద్దు కాటయ్యొద్దన్నాను, కానీ బుస్మనొద్దన్నానా, వాడు భయపెట్టొద్దు అని చెప్పానా అన్నాడు. నీ ధర్మం నువ్వు పాటించు కానీ వాడిని కాటు వేయకని చెప్పాను. నువ్వు మరీ ఇంత నెమ్మదిగా ఉంటే వాడు చంపేస్తాడు కదా. మళ్ళీ తన శక్తితో దాన్ని ఇచ్చేసి చెప్పారు. అలాగా బిడ్డలకి వాళ్ళకి క్రమశిక్షణ చేసేటప్పుడు, ఇంటిలో ఉన్నటువంటి మనిషి గాడి తెప్పేటప్పుడు వాళ్ళకి బుద్ధి చెప్పడం చేయాలి కానీ అంతే తప్ప లోన భావం మనకు లేదు కదా. భర్త రూపంలో ఉంది పరమాత్మే, బిడ్డ రూపంలో ఉంది పరమాత్మే, అత్త రూపంలో ఉంది పరమాత్మే. అది అత్త పరమాత్మని అనుకుంటారా ఎవరైనా? తల్లి రూపంలో ఉంది పరమాత్మే అనుకోవాలి. మరి మీరు అనుకోకపోతే రేపు పొద్దున మీకు మరి మీరు అత్తలు అవుతారు కదా. అత్తలు అయ్యే ఉన్నారు చాలా మంది. కోడలు అంత కదా. కాబట్టి అటువంటి భావన రావాలంటే నిరంతరము కూడా భగవత్ జ్ఞానం జపయజ్ఞం చేసుకోవాలి. మీరు అంటారు కదా స్వామి ఇది ఎలాగా, సన్యాసుల దగ్గర మంత్రోపదేశం తీసుకున్న తర్వాత ఆ మంత్రంలో ఉన్నటువంటి అక్షరానికి 1,00,000 సార్లు చేయాలి. 1,00,000 సార్లు చేసేటట్టు కౌంట్ చేసుకొని నోట్ చేసుకోవాలి, రాసుకోవాలి. మేము రోజుకి ఎన్నిసార్లు 1,00,000 అయిపోయి ఉంటుందంటే కాదు, ఏ రోజు ఎన్నిసార్లు చేశారా అనేది. అది బ్రహ్మముహూర్తంలో అయితే ఇంకా దాని ఫలం ఎక్కువగా ఉంటుంది. చక్కగా స్వామివారు 9 అక్షరాల మంత్రం ఇచ్చారు కాబట్టి 9 లక్షలు. ఎప్పుడైతే మీరు ఆ మంత్రాన్ని 9 లక్షల సార్లు పఠిస్తారో మీరు అనుకోకుండా మీలో ఉన్నటువంటి దుర్గుణాలన్నీ ప్రవాహంలో నీరు కొట్టుకుపోయేటట్టు, మురికి కొట్టుకుపోయేటట్టు బయటకు పడతాయి. ఇది యథార్థం. నేను చేశాను, అందరూ చెయ్యాలి. ఆ మంత్రంలో కూడా గురువు గారి పేరు మరి ఇంకొకరి పేరు ఉండవు, వేద మంత్రాలు బీజాక్షరాలు ఉంటాయి. అన్నిసార్లు పరమాత్మ నామాన్ని ఉచ్చరించడం వల్ల ఆ ఉచ్చరణలో ఉన్నటువంటి దివ్యశక్తి ఆవహించి లోన దుర్గుణాలు పోతాయి. అయ్యో కష్టపడి వచ్చారు, ఎందుకు ఆయనకో మాట అన్నారు, అడిగిన టైంకి టీయో కాఫీ చేస్తే ఆయన శాంతపడిపోతాడు కదా అని భావన వస్తుంది. నేను ఉద్యోగం చేస్తున్నాను, నువ్వు ఉద్యోగం చేస్తున్నావు, నేను నీకు టీ పెట్టాలా అంటే, ఎంత ఉద్యోగం చేసినా తండ్రి తండ్రి, కొడుకు కొడుకే, భర్త భర్త, భార్య భార్య కొన్ని బంధాలు ఉన్నాయి కదా సమాజంలో. ఆ భావన మనకు రావాలి అంటే ఆయన స్మరణ ఉండాలి. శిఖిధ్వజుడి పేరు విన్నారా? ఆయన భార్య పేరు ఆయన ఒక రాజు. అన్న మీకు చెప్పారు, మీరు మర్చిపోయారేమో కానీ శిఖిధ్వజుడు తన భార్య ఏమనుకుందంటే, ఈ అశాశ్వతమైనటువంటి ఈ జీవితం, క్షణభంగురమైనటువంటి జీవితం, ఈ అందము ఈ వర్చస్సు ఎన్నాళ్ళు ఉంటుంది, తర్వాత నా పరిస్థితి ఏంటి, అనిత్యమైన దానికోసం నేను వెంపర్లాడటం ఎందుకు అని, అనిత్యమైన దానికోసం పరమాత్మని ధ్యానం చేసుకుంటే నిత్యమైనది నాకు లభిస్తుందని చెప్పి చక్కగా ఆ జ్ఞానాన్ని తెలుసుకుని నిరంతరం పరమాత్మ ధ్యానం నుండి జ్ఞానిగా తయారవుతుంది. చూడాలి చూడాలి చూడాలి. చక్కగా బ్రహ్మవేదిని అయిపోయింది ఆవిడ. గృహంలో ఉంటేనే. ఇందాక మీరు ప్రశ్న వేశారు కదా, అందుకే చెప్పాను, ఈ సందర్భం చెప్పి ముగిస్తాను. తాను భర్తతో ఉండి దేశానికి రాణి అయి ఉండి అంత అందంగా ఉండి, చాలా అందం, పార్వతీదేవి అంత అందగత్తె అయినా అంత అందంతో ఉన్నటువంటి ఆవిడ కూడా ఈ అందం శాశ్వతం కాదు, నిజమైన ఆనందము అందము పరమాత్మే, అనిత్యమైన దానికోసం వెంపర్లాడడం ఎందుకు, ఈ అందం రేపు ఉంటుంది, రేపు వృద్ధాప్యం వస్తుందని తెలుసుకుంటూ నిత్యము కూడా కాలగర్భంలో కలిసిపోయినటువంటి వస్తువుల కోసం వెంపర్లాడకుండా శాశ్వతంగా ఉన్నదాన్ని పట్టుకుంటానని జ్ఞానం తెలుసుకొని బ్రహ్మ వేదిని ప్రకాశం పెరిగిపోతుంది ఆవిడ. ఇంతకుముందు ఆవిడ వర్చస్సు కన్నా 1000 రెట్లు వర్చస్సు పెరుగుతుంది. తన భర్తకి సందేహం వచ్చిందంట, రోజు రోజుకి నీ వర్చస్సు అందం పెరిగిపోతుంది ఏమిటి అంటే, నేను అనిత్యమైన దానికోసం ఆలోచించట్లేదు, ఎప్పుడు నిత్యమైన దానికోసం ప్రయాణం చేస్తున్నావు అంటే, ఇలాంటి పెద్ద పెద్ద మాటలు నా దగ్గర చెప్పకు, ఎప్పుడు నాతోనే ఉంటున్నావు, చక్కగా సంసారం చేస్తున్నావు, బిడ్డలు పాలిస్తున్నావు, నన్ను పోషిస్తున్నావు, సంరక్షిస్తున్నావు, ఈలోపు నువ్వు ఎప్పుడు చేసేస్తున్నావు ఇదంతా, దానికి సమయం అక్కర్లేదండి, నేను అదేవిధంగా ప్రయాణం చేస్తాను, దానికి కారణం అదే అన్నది. అలా కాదు, బ్రహ్మజ్ఞానం తెలుసుకోవాలంటే ఏకాంతంలోకి వెళ్ళి యజ్ఞం చేయాలి, హోమం చేయాలి, తపస్సు చేసుకోవాలి. నేను చేసి చూపిస్తాను, రాజ్యాన్ని నువ్వే చూసుకో అని చెప్పి విడిచిపెట్టి వెళ్ళిపోయాడు. ఒక అరణ్యంలో కుటీరం వేసుకొని చేస్తున్నాడు. ఎన్నాళ్ళైనా ఆయనలో ఈ వాసనలు పోలేదు. పూర్వజన్మ సంస్కారాలు ఉంటాయి, ప్రస్తుతం చేసిన వాసనలు కూడా ఏడవుతుంటాయి. ఈ వాసనలు పోవటం వల్ల ఎంత ప్రార్థన చేస్తున్నా, ఎంత కూర్చుంటున్నా అసలు విషయం పరిపక్వత రావట్లేదు. ఇప్పుడు మనలాగే గుడిలో ఉన్నంతసేపు కొంత సమయమే, ఒక 2 నిమిషాలు దేవుడి మీదకి వెళ్తుంది, తర్వాత అయ్యో కాలనీలో ఏం మాట్లాడుకుంటున్నారో, నగరంలో మనం వెళ్ళుంటే బాగున్నాం, ఇక్కడ నలుగురు కూర్చున్నారు ఏమనుకుంటున్నారు. వాళ్ళు కూడా నలుగురు ఏం చేస్తారు తెలుసా, అప్పటి వరకు ఆవిడ కోసం మాట్లాడుకున్నా ఈవిడ వెళ్ళిన తర్వాత టాపిక్ మార్చేస్తారు, ఇంకో టాపిక్లోకి వెళ్తారు. ఈ ఆరుగురు ఇంకో టాపిక్లోకి వెళ్తారు. అనిత్యమైన అదొక ఆనందం. రచ్చబండ మీద కూర్చున్నాడు చూడండి, ఆ రచ్చబండ అయితే టీవీలో ప్రోగ్రాం, అందులో ఏమైనా ఉందా? దానికోసం వాళ్ళు డబ్బులు తీసుకున్న సినిమా యాక్టర్లు ప్రజలకు మరీ ఆ ముద్దులు చేస్తున్నారు. అలాగా ఆయన ఎంత చేసి తెలియకపోతే లాస్ట్కి తన భార్య తన తాలూకా బ్రహ్మ తేజస్సుతో తన రూపాన్ని మార్చుకుంటూ ఒక ముని బాలుడిలాగా వెళ్ళి, ఏమయ్యా తమరెవరు, ఏమిటి ఇక్కడ, ఏమిటి అఖండమైన కఠోరమైన తపస్సు చేస్తున్నారు అంటే, నేను ఆ పరమాత్మ తత్వాన్ని తెలుసుకోవడానికి సాధనలో ఉన్నాను అన్నాను. మరి మీరు ఎవరు ఏమిటి అంటే, అవన్నీ మీకు ఎందుకు, మీరు ఎవరో చెప్పంటే, నేను మునిబాలుని అన్నారు. నేను మునిబాలుని అన్నారు. ఎవరు చూడండి. మరి ఏం విడిచిపెట్టావయ్యా, మరి ఈ వాసనలు అంటున్నావు కదా, అన్ని వాసనలు విడిచిపెట్టావా అంటే విడిచిపెట్టాను, అయినా నాకు రాలేదు. మరి నీ చేతిలో ఈ కమండలము, ఈ పూసలు ఇవన్నీ ఉన్నాయి, ఇవి పట్టుకొని ఉన్నావంటే ఇవి విడిచిపెట్టేస్తే వైరాగ్యం వచ్చేస్తుందా అన్నాడు యజ్ఞంలో వేసేసి. మరి ఈ కుటీరం, ఓహో ఈ కుటీరం కూడా నాదే కదా, ఇది కూడా నాదే అంటే ఏది ఉండకూడదు కదా అని చెప్పి కుటీరానికి కూడా మంట పెట్టుకున్నాడు. మరి ఇంకేమైనా మిగిలి ఉన్నాయా అంటే మిగిలింది. ఇంకేం మిగిలింది, అన్ని పెట్టేశాను కదా అన్నాడు. మరి ఈ శరీరం, అమ్మో ఈ శరీరం కూడా ఉంది కదా, శరీరం పోతే మరి నేను ఉండను కదా, ఇంకా తపస్సు ఎక్కడ చేస్తాను అన్నాడు. అంటే ఈ శరీరం నీదేనా అంటే నీదే, నాది. శరీరం పోయిన తర్వాత ఏమొస్తుంది అన్నారు. భస్మం అవుతాను అన్నారు. భస్మం ఎవరిది అంటే మళ్ళీ నాది అన్నాడు. శరీరం పోయిన తర్వాత కూడా నా శరీరం భస్మం అవుతుంది, ఆ భస్మం ఎవరిది అంటే నాది. ఇంకా నాది అన్నటువంటి భావన నీకు ఉంది కాబట్టి ఆ నాది అని భావన లేకుండా తపస్సు చేయాలంటే కొండల్లో పర్వతాలు అక్కర్లేదు, గృహస్థాశ్రమంలో ఉన్నా సరే గృహంలో ఉన్నా సరే వాసనలు విడిచి పరమాత్మ తత్వాన్ని తెలుసుకొని అంతర్ముఖంగా పరమాత్మని ధ్యానం చేసుకుంటూ సత్యధర్మాలతో ముందుకు వెళ్తే అదే జ్ఞానమయ్యా అని చెప్పి తన బ్రహ్మజ్ఞానాన్ని నేర్చుకున్న జ్ఞానాన్ని చెప్తే ఆనందపడి తన తాలూకు నేను ఇంకెవరో కాదు మీ ధర్మపత్నే, పద మళ్ళీ రాజ్యం పరిపాలిద్దామని చెప్పి తీసుకెళ్ళారు. కాబట్టి అంతటి సాధన చేయకపోతే ఎలా చెప్పండి? ఎవరైనా మీ ఇంటికి బంధువులు వస్తారు, వాళ్ళు చక్కగా కమ్మగా భోజనం చేయాలంటే గురువుగారు వస్తారు, కమ్మగా 4-5 వంటలు వండుతారా లేదా? వంటలు వండేటప్పుడు మనసా వాచ కర్మ ధ్యానం వస్తారా లేదా? ఎంత ఉప్పు వేయాలి, ఎంత కారం వేయాలి, ఎంత నూనె వేయాలి ఉంటుందా లేదా? అయ్యో పెద్దవాళ్ళు వస్తున్నారు, గురువు గారు వస్తున్నారు, చక్కగా పెట్టాలి ఉంటుందా లేదా?
అశాశ్వతమైన ఒక కొద్ది సమయాల కోసమే, ఒక వంట కోసమే మీరు అంత మనసుని దాని మీద ధ్యానించేటప్పుడు మరి ఆ పరమాత్మ కోసం మనం ఎంత పెట్టాలా, ఎంత నిగ్రహం ఉండాలి. కాబట్టి మనము వేరే వారము కాము, ఆయన వారమే. మనమందరము కూడా భగవంతుని యొక్క స్వరూపాలమే గాని అన్యముగా లేము. ఈ విషయాన్ని తెలుసుకున్న ప్రతి వ్యక్తి కూడా కోపతాపాలకు పోవడం, అహంకారానికి వెళ్ళడం, మనది కాని వస్తువు కోసం ప్రాకులాట పడడం, మన వస్తువు కాని వస్తువు కోసం ప్రాకులాట పడుతున్నాడే కాబట్టి ఈ విశ్వమంతా ధృతరాష్ట్రులు ఎక్కువయ్యారు, రాజ్యాలు అలాగే ఉన్నాయి, ప్రజలు అలాగే ఉన్నారు, ఆ రాజ్యాన్ని పరిపాలించే వారు కూడా ధృతరాష్ట్రులాగే ఉన్నారు. అన్నిటికీ కూడా ఏది చేయాలన్నా ఒక సామాన్య వ్యక్తి ఒక రాజుతో మాట్లాడాలి కానీ ఒక మంత్రితో మాట్లాడాలంటే సుఖం లేదు అంటే కారణం, అవకాశం లేదు అంటే ఆ అవకాశాన్ని వాళ్ళు కల్పించుకోలేకపోతున్నారు. ప్రజలందరూ కూడా నా బిడ్డలు లాంటి వారే, వారి వల్లే నేను ఇక్కడికి వచ్చానన్నటువంటి భావన కలిగి గ్రామాల్లో సుభిక్షంగా వాళ్ళు తిరగాలి, ప్రజల తాలూకా కష్ట సుఖాలు తెలుసుకోవాలి, తెలుసుకొని రామరాజ్యాన్ని ఏర్పాటు చేయాలన్నటువంటి పద్ధతి వాళ్ళకు ఉంది. అది ఉండేటప్పుడే భగవంతుని యొక్క విభూతి అంతా కూడా ఉంది అన్నటువంటి భావన మనకి వస్తుంది, అంతే కదా. మరి మన కార్యక్రమాలన్నీ కూడా ఈ డైరెక్ట్గా ఫేస్బుక్లో ప్రసార మాధ్యమంలో వెళ్తున్నాయి. మరి ప్రసార మాధ్యమంలో ఉన్నటువంటి ప్రేక్షకులు, వ్యూవర్స్ చాలామంది ఉంటారు. వారందరికీ సద్గురుల యొక్క శుభాశీస్సులు తెలియజేస్తూ అందరూ కూడా జ్ఞాన మార్గంలో నడుచుకుంటూ ఈ జీవితాన్ని ఏ విధంగా సార్థకత్వం చేసుకోవాలి అన్నటువంటి నా ప్రవచనం కేవలం మా భక్తులకి, శిష్యులకే కాకుండా ప్రపంచంలో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ఈ మెసేజ్ ఏమిటంటే, అందరూ కూడా భగవంతుడు ఇచ్చినటువంటి ఈ జన్మని సార్థకత్వం చేసుకోవాలి, ధర్మంగా నడవడానికి ప్రయత్నం చేయాలి. వాడు నడవట్లేదు, వీడు నడవట్లేదు, ఉద్ధరేదాత్మానాత్మానం, మన ముందు మనం నడుచుకుంటే అందరూ నడుస్తారు. కాబట్టి ప్రజలు తప్పుద్రోవలో ఉన్నారంటే ఆ ప్రజల్ని పరిపాలించినటువంటి మంత్రులది తప్పు, ఇంటిలో బిడ్డలు తప్పుదారిలో ఉన్నారంటే తల్లిదండ్రులది తప్పు. కాబట్టి ప్రజలు సక్రమ మార్గంలో నడవాలంటే ప్రజల్ని పాలించే అధికారులు, ప్రజా మంత్రులు కూడా చక్కటి నిర్ణయాలతో ప్రజల్ని ఆదరించాలి. ధర్మ మార్గంలో నడియాడడం చేయడమే ఈ భారతదేశం యొక్క ప్రధాన కర్తవ్యం. కాబట్టి వీక్షించిన వారు, విన్నవారికి అందరికీ ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు కలుగుతూ సదా సద్గురుల యొక్క శుభాశీస్సులు కలగాలని కోరుకుంటూ నిరంతరం అఖండ జ్ఞానంతో వర్ధిల్లుగాక. హరి ఓం తత్సత్.
ఇంకా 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 చెప్పండి, ఏం నామాన్ని ఉచ్చరిస్తారు?